మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. 138వ మేడే సందర్భంగా మండలంలోని వివిధ గ్రామాల్లో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అన్ని గ్రామాలలో సిఐటియు జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మండల కేంద్రానికి చేరుకున్న సిఐటియు నాయకులు మండల కేంద్రంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల కేంద్రంలోని పురవీధుల గుండా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సిఐటియు నాయకులు మాట్లాడుతూ ఎంతో మంది ప్రాణత్యాగంతో సాధించుకున్న కార్మికుల హక్కులను కేంద్ర ప్రభుత్వం కాలరాస్తుందని ఆరోపించారు. కార్మికుల హక్కులు కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. కార్మికులను 12 గంటల పాటు పనులు చేస్తూ వారి శ్రమ దోచుకుంటున్నారని, 8 గంటలు మాత్రమే పని కల్పించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం అనేది జరిగింది సిఐటి ఆధ్వర్యంలో మేడే సందర్భంగా. ఈరోజు ఇక్కడ ర్యాలీ చేయడానికి కారణం ఏంటంటే, గతంలో జరిగిన ఉద్యమాలు, పోరాటాలు 18 గంటల పనిదినానికి దృష్టిలో పెట్టుకుని అప్పట్లో చేసిన ఉద్యమాల వల్ల కొంతమంది ప్రాణాలు త్యాగం చేసిన 8 గంటల పనిదినం సాధించుకున్న రోజు కాబట్టి ఈ రోజు వెల్దుర్తి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ తీయడం అనేది జరిగింది. బండపోసన్పల్లిలో స్టార్ట్ అయిన ఈ ర్యాలీ చెట్టిపల్లి గ్రామంలో రామేపల్లి, అట్లాగే బండపోసన్పల్లి, ఎదులపల్లి, ఎదులపల్లి తాండా, ఉప్పులింగాపూర్ తాండా, ఉప్పులింగాపూర్ వెల్దుర్తి చేరుకొని ఇక్కడ ఒక జెండావిష్కరణ చేసి ఈరోజు కార్మికుల హక్కులను వాళ్ళ డిమాండ్గా ఒకటే అడుగుతా ఉన్నారు. కార్మికులకు అనుకూలంగా ఉండాలి తప్ప చట్టాలు వాళ్ళకు అనుకూలంగా మాత్రం రాజకీయ నాయకులకు అనుకూలంగా మార్చుకుంటే ఊరుకునేది లేదు అనేది ఈ ప్రత్యేకించి డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ మీడియా సందర్భంగా ప్రత్యేకించి మళ్ళీ కంపెనీలలో.